Welcome to RL13 news. GVMC 65వ ward పరిధి వాంబే కాలనీ గరుడాద్రి కొండపై కొలువుదీరిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏకాదశి శ్రావణ నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రం పురస్కరించుకుని ఉదయం 5 గంటల నుండి మహాభిషేకం, పంచామృత అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ కమిటీ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో స్వామివారి జన్మ నక్షత్రం శ్రావణనాడు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పెంటకోట నాగేశ్వరరావు, మిత్తన అప్పలరెడ్డి పాల్గొని వారు మాట్లాడుతూ ఉత్తరాంధ్రలో ఉత్తర ద్వారంలో వెలిసిన రెండవ ఆలయముగా గరుడాద్రి కొండపై వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం స్వామివారికి పంచామృత అభిషేకాలతో పాటు వివిధ రకాల పళ్ళరసాలు, కుంకుమ పూజలు ఆలయ ప్రధాన అర్చకులు ఆరవల్లి రంగనాచార్యులు, తాత ఆచార్యులచే మహాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెంటకోట రాజు, గొరుసు రామలక్ష్మి, కొవిరి జానకి, నాగమణి, చాముండేశ్వరి, సరగడం సావిత్రమ్మ, చిట్టమ్మ, are Latha, G Ratnakumari, Padmavathi, Rama, Paiditalli Bujji, Lakshmi, Kalagowri, Roopadevi, Eswaramma, Kanthamma, Pushpalatha, Bobbili Swathi, K Bhavani, Durga, Padma తదితరులు పాల్గొన్నారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరడమైంది.
వెంకటేశాయ, నమో శ్రీనివాసాయ. ఈరోజు గాజువాక నియోజకవర్గంలో 65వ వార్డులో మరి ఈ యొక్క భానోజీ తోట, బాపూజీ కాలనీ, వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వేచేస్తున్న వైకుంఠ వెంకటేశ్వర స్వామి మరి స్వామి ప్రతిష్ఠింపు చేసిన కానించి కూడా ప్రతి శ్రవణ నక్షత్రాన్ని కూడా స్వామివారికి పంచామృత అభిషేకాలు నిర్వహిస్తూ ఈ ఆలయంలో అనునిత్యం కూడా స్వామివారికి జరిగే కైంకర్యాలన్నీ కూడా సంపూర్ణంగా నిర్వహిస్తూ మరి ప్రతి ఒక్కరూ కూడా స్వామిని చూసి వీక్షిస్తూ స్వామివారి తాలూకా అనుగ్రహాన్ని పొందుతూ స్వామివారికి పంచామృత అభిషేకం నిర్వహిస్తూ ఉంటారు. మరి అలాగే ఈరోజు శ్రవణ నక్షత్రం ఏకాదశి, మరి ఇంతటి పర్వదినాన్న స్వామికి జరిగే మరి అభిషేకంలో ఎంతో మంది భక్తులు వచ్చి తండోపతండాలుగా వచ్చి ఈరోజు స్వామివారిని దర్శన భాగ్యం పొందినటి వారికి ఈ రోజు నిజరూప దర్శనం స్వామివారికి జరుగుతున్నది. చూసి భక్తులందరూ కూడా ఆనందించి మరి ఇంత పర్వదినాన్ని దర్శించుకున్న భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కలియుగంలో మనవళ్ళందరినీ కాపాడేవాడు, కంటికి రెప్పలా కాపాడేవాడు.
ఈరోజు శ్రవణ నక్షత్రం స్వామివారికి ఇష్టమైనటువంటి రోజు. ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు ఆ స్వామివారికి, టెంపుల్ కమిటీ చైర్మన్ అయినటువంటి దొడ్డి రమణ గారికి, అలాగే మంత్రి మంజుల గారికి, నా తోటి సోదరుడు పెంటకోట నాగేశ్వరరావు గారికి, తోటి మీడియా మిత్రులకు, సోదరి సోదరుమణులకు అందరికీ కృతజ్ఞతలు. ఎందుకంటే ఇది భావోద్వేగం కాదు కానీ శాస్త్రోక్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం చుట్టుపక్కల వాళ్ళందరూ సుఖ సౌఖ్యాలు భోగభాగ్యాలు ఉండాలని, ఈ తాలూకా స్వామివారి కరుణా కటాక్షంతో అందరూ శాంతియుతంగా అన్ని మతాల వారు సహజీవనం చేసి అందరూ సజావుగా ఉండాలని, స్వామివారి కరుణా కటాక్షాలు అందరూ పొందాలని, అలాగే చుట్టుపక్కల గ్రామస్తులు కానీ అందరూ సహకరించి ఆలయ పురోభివృద్ధి కోసం అందరూ సహకరించాలని, మతానికి అతీతంగా అందరూ కూడా ఈ దేవాలయ అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. శ్రవణ నక్షత్రం స్వామివారికి జన్మ నక్షత్రం, అందులోని ఏకాదశి స్వామివారికి ఇష్టమైన రోజు. అటువంటి ఈ రోజు చక్కగా స్వామివారి అభిషేకం శ్రవణ నక్షత్రం ఏకాదశి రావడం చాలా విశేషమైనది. మరి అటువంటి విశేషమైన ప్రత్యేకమైన రోజుల్లో స్వామివారిని ఆరాధించే అవకాశం రావడం నిజంగా పూర్వజన్మ సుకృతం. మరి చక్కగా వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అన్ని కార్యక్రమాలు కూడా చక్కగా శాస్త్ర ప్రకారం జరుగుతున్నాయి. ప్రతి విషయంలో కూడా చక్కగా మరి అన్న సంతర్పణ కార్యక్రమం అయితేనేమో, అన్నదాన కార్యక్రమం అయితేనేమో, అన్ని విషయాలు కూడా చక్కగా జరుగుతూ ఉన్నాయి. మరి ఇటువంటి కార్యక్రమాలు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని తమ తాలూకా మరి భక్తి శ్రద్ధలతో పాల్గొని స్వామివారి తాలూకా కృపకు పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నాం. ప్రతి కార్యక్రమం కూడా జరుగుతూ వస్తుంది. అలాగే వచ్చేసారి మరి ధ్వజస్తంభ ఆరోహణ కార్యక్రమం కూడా మరి ఆగమశాస్త్ర పండితుల ద్వారా మరి చక్కగా కార్యక్రమం చేయాలని మరి ఆలయ చైర్మన్ పెద్దలు మరి అందరూ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ప్రతి విషయం కూడా మరి దొడ్డిరమణ గారు చాలా ప్రతి కార్యక్రమాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రజలందరికీ ఆయుర ఆరోగ్యాలు ఆనందాలు ఉండాలన్న సంకల్పంతో చక్కగా చేస్తున్నారు. మరి మనందరం కలిసి స్వామివారి తాలూకా సేవ చేసుకుందాం, తరిద్దాం. మరి కౌలో వెంకటేశ్వర అన్నారు, కలియుగంలో వెంకటేశ్వర స్వామిని సేవ చేసు.
ఈరోజు గాజువాక నియోజకవర్గంలో చాలా ప్రసిద్ధి చెందిన, పిలిస్తే పలికే స్వామిగా, ఏ బాధ చెప్తే బాధ తీర్చే స్వామిగా వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు ఏకాదశి సందర్భంగా శ్రావణ నక్షత్ర స్వామివారి జన్మ నక్షత్ర సందర్భంగా చాలా శాస్త్రీయ పద్ధతుల్లో వేద పండితులు ఆధ్వర్యంలో ఈరోజు మహా అభిషేకం చేయడం జరిగింది. ఈ అభిషేకానికి పెద్దలు గౌరవనీయులు మాకు అన్ని రకాల సహకరించి ముందు మిగతా అప్పలరెడ్డి గారి దంపతులు, మరో సోదరులు పెంటకోట నాగేశ్వర గారు, ఆలయ ధర్మకర్త మందిర మంజుల గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆలయ కమిటీ సేవకు ప్రత్యేకంగా అభినందనలు. ఏదంటే ఈరోజు స్వామివారు సేవ చేసే భాగ్యం ఎంత ఉందో స్వామివారి దర్శనం చేసుకున్నామంటే ఈరోజు శ్రావణ నక్షత్రం స్వామివారి మహాభిషేకం సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం చేసిన భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సోదరి మన రామలక్ష్మి గారు, అలాగే ఈ మన భారత్ కూడా దుర్గాదేవి ఆలయ కమిటీ పెద్దలు హనుమంతు వేణుగోపాల్ గారు, అలాగే ఆర్ఆర్ సూర్యబాబు గారు, ఇక్కడ విచ్చేసిన సేవకులందరూ కూడా, అలాగే రేపు జరగబోయే ఉగాది రోజు కూడా మాకు అన్ని రకాల సహకరించి ముందు నడిపించినటువంటి దుర్గా ప్రసాద్ గారు దంపతులు భవానీ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజు వారు కూడా ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలి, వారందరూ కూడా మంచి జరగాల ఉద్దేశంతో వెంకటేశ్వర ఉగాది పర్వం కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారందరూ బాగోలు చెప్పి మనస్ఫూర్తి కోరి మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. ఓం నమో వెంకట ఓం.